ప్రభువైన యేసయ్య ఘననామంలో ఉదయకాల ధ్యానాలకు శ్రేష్టమైన ఆహ్వానం. 46వ సంకీర్తన చదువుకుంటూ ఉన్నాం. అపాయముల్లో ఆశ్రయము, అరిష్టాల్లో అభయము ప్రభువైన యేసే అని మనం చదువుకుంటూ ఉన్నాం. 46వ సంకీర్తనలో 10వ వచనాన్ని చదువుకుంటున్నాం. ఊరకుండుడి, నేనే దేవుడినని తెలుసుకొనుడి. ఊరకుండుడి, నేనే దేవుణ్ణని తెలుసుకొనుడి. అన్యజనుల్లో నేను మహోన్నతుడిని అగుదును, భూమి మీద నేను మహోన్నతుడను అగుదును. భయంకరమైన భయానకము పుట్టించే ఆ యొక్క సన్నివేశాలు, భయంకరమైన ఆ యొక్క ఉరుములు, తుఫానులు, బీభత్సాలు గురైనప్పుడు ప్రభు చెప్పే మాట ఊరుకుండి, బీ స్టిల్. నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది. Be still. నిజంగా ఆ మాట పట్టుకుంటే కేవలం తుఫాననే కాదు, వరదలనే కాదు, బీభత్సం అనే కాదు, నీ జీవితంలో పరీక్షలు, కళాశాలలో వ్రాసే పరీక్షలు, జీవితంలో ఎదురయ్యే పరీక్షలు, ఆర్థికంలో నిన్ను ఆటలాడించే ఒక గొప్ప పెట్టుబడిదారీ పరీక్షలు, ఇవన్నీ ఎదురైనప్పుడు వారితో మరలా తిరిగి మాట్లాడలేక నుయ్యో గొయ్యో చూసుకుందామని ఎక్కడో ఒక దగ్గర దాక్కుని జీవితాన్ని వెలబుంచేవారు అనేకులు. కానీ ఈరోజు ప్రభు నీతో నాతో చెప్పే ఒకే మాట ఏంటంటే, ఊరకుండుడి. ఎంత గంభీరమైన సత్యం. మార్కు సువార్త 4వ అధ్యాయంలో 35వ వచనం నుండి 41వ వచనం వరకు తీరిక సమయంలో మీరు చదువుకోగలిగితే, ప్రభు ఆయన దోణిలో ప్రయాణం చేస్తూ ఉన్నాడు. ఆయనతో పాటు శిష్యులు ఉన్నారు. ఆ సముద్రంలో మామూలుగా అయితే ఆ సముద్రంలో చాలా నిశ్శబ్దంగా ఉంటుంది. కానీ అకస్మాత్తుగా అలలు చెలరేగిని శిష్యులు భయపడ్డారు, గాలిని చూచారు, ప్రభువుని లేపారు. బోధకుడా, మేము నశిస్తున్నాం, నీకు చింత లేదా? ప్రభు ఒక మాట అక్కడ అన్నారు. వారు ఆయనను లేపి, బోధకుడా, మేము నశించిపోవచ్చున్నాము, నీకు చింత లేదా అని ఆయనతో అనిరి. అందుకు ఆయన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఉండుమని సముద్రముతో చెప్పగా గాలి అణిగి మిక్కిలి నిమ్మళమాయెను. దేవునికి స్తోత్రాలు కలుగును గాక. అనగా సముద్రములను జలతరంగములను వాటికి సృష్టికర్త అయిన ప్రభు ఈ యొక్క సృష్టిలో, ఈ 6 దినాల సృష్టిలో ఆ యొక్క వెలుగును, గాలిని, విశ్వాన్ని, అంతరిక్షాన్ని, జలచరాల్ని, సముద్రాల్ని సమస్తమును కలుగజేసిన ఆద్యుడు ఓ చిన్న నావలో ఆయన పయనిస్తూ ఉంటుండగా అలలు సముద్రములు ఆయనకు వంగి నమస్కరిస్తూ ఉన్న దృశ్యం ఈరోజు మనం చదువుకున్నాం. ఆయన లేచి రెండు పనులు ఇక్కడ ఆయన చేసినట్లుగా మనం గమనించాం. సముద్రముతో ఊరుకుండు, బీ స్టిల్ అని అన్నారు. గాలినేమో గద్దించారు. అవి నిమ్మళమైపోయినాయి. ఈ ఉదయకాలంలో ఒక మాట, ఈ లోకంలో దుమారాలనే గాలులు, అలలు, తుఫానులు, బీభత్సాలు నీ ఆత్మీయ జీవితముని అమరముకు కొట్టినట్లుగా నిన్ను ఇబ్బంది పెడుచూ ఉన్నాయా? అనేక శ్రమలు, అనేక తలంపులు, అనేక ఉద్దేశాలు, అనేక భయానకమైన ఆలోచనలు నిన్ను ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లో ఉంటే ప్రభు వాటిని కూడా ఆయన నిమ్మళింపగలిగిన సమర్థుడు. సముద్రాల మీద అధికారం ఉన్న ప్రభు, గాలి మీద గాలుల మీద అధికారం ఉన్న ప్రభు, ప్రతి విధమైన ప్రకృతి మీద, పంచభూతముల మీద అధికారం ఉన్న ప్రభు, అపవిత్రాత్మల మీద అధికారం ఉన్న ప్రభు, అనారోగ్యాల మీద అధికారం ఉన్న ప్రభు ఈ ఉదయకాలంలో నీతో నాతో చెప్తూ ఉన్నారు, ఊరకుండుడి, నేనే దేవుణ్ణి తెలుసుకునుడి. అనారోగ్యాల మీద ప్రభుత్వం, అపవాది శక్తుల మీద జయించే ఆ తత్వం ఉన్న ప్రభు ఈ ఉదయకాలం నీకు నాకు అభయమిస్తూ ఉన్నారు. Be still and know that I am God. ఆ గొప్ప ప్రభు నీలో నాలో ఆయన నివాసము చేసుకుని నిత్య నీతిపరుడు నీలో నాలో ఆ యొక్క గొప్ప నిష్కర్షమైన ఆ గొప్ప ధైర్యమును, సాహసమును ఆయన ప్రవేశపెడుచూ ఉంటుండగా ఆయనకు సమర్పించబడిన వారమై మన స్వయం శక్తి కాకుండా ఆయనకు మన హృదయపూర్వకమైన నీరాజనాలు సమర్పించి ఆయనను స్తుతించి ఆరాధించుదము గాక. ఆమెన్. మహోన్నతుడమైన మా గొప్ప తండ్రి, నమ్మకమైన మా దేవ, ఈ ఉదయకాలం మీరు మాకు ఇచ్చిన అభయంతో కూడా ఇచ్చిన మాటలను బట్టి నీకు స్తోత్రం. గొప్ప కృప మాకు దయచేసి సాయం చేయమని ప్రభు అయిన యేసే నామంలో అడిగి ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం మనందరికీ ఈ ఉదయకాలము ఆయన మాటలు విన్న ప్రతి వారికి తోడై ఉండి నడిపించును గాక. ఆమెన్.